Yemmiganur town Amaravati lodge గౌరవనీయ పెద్దలు జి భాస్కర్ గారు, అలాగే నాలుగవ వార్డు కౌన్సిలర్ గారు రామదాస్ గౌడ్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, నరసింహరావు గారు, అలాగే దాదాసాహెబ్ గారు, అలాగే మహేంద్ర బాబు గారు పంచముఖి ట్రేడర్స్, అలాగే గౌరవ కామర్తి మిన్నప్ప గారు, దోమా వీరేష్ గారు, అలాగే బీజేపీ నాయకులు నరసింహులు గారు, జనసేన నాయకులు రవికుమార్ గారు, అలాగే ఎమ్మిగనూరు మండలానికి చెందినటువంటి రూరల్ పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, జగదీష్ గారు సోగనూరు, అలాగే కోటేకల్ వాల్మీకి శంకరయ్య గారు, దేవిబెట్ట సుమేష్ రెడ్డి గారు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఆ
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని అయ్యప్ప గారి ఎడ్ల జత పదకొండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని
మండలం నుంచి మరి రాళ్లదొడ్డి మురళీకృష్ణారెడ్డి గారు, కందనాతి కేశన్న గారు, గుడికల్ దేవదాస్ గారు, వీరందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే నందవరం మండలం
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే.
అలాగే నందవరం మండలం నుంచి మొగతి ఈరన్న గౌడ్ గారు, రైస్ మిల్ నారాయణ రెడ్డి గారు, అలాగే చిన్న కొద్దిరి బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే నందవరం గురూజు రాజారావు దేశాయి గారు, అలాగే ధర్మాపురం నుంచి జి గోపాల్ గారు, మాచాపురం నుంచి కాసిం వలి గారు, అలాగే సోమలగూడూరు నుంచి వెంకటరామరెడ్డి గారు, అలాగే నాగల్దిన్నె నుంచి డాక్టర్ ఈరన్న గారు, వీరందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే గోనెగండ్ల మండలం గోనెగండ్ల మండలంలో మళ్ళీ ఐరన్ బండ నజీర్ గారు, హెచ్ కైరవాడి తిమ్మారెడ్డి గారు, గోనెగండ్ల డాక్టర్ తిరుపతయ్య నాయుడు గారు, అలాగే పెద్ద మరివీడు కురువ మల్లయ్య గారు, గోనెగండ్ల వీరాంజనేయులు గారు, గోర అలాగే గోనె తర్వాత కంబైన్డ్ కాడి రావాలండి. బీచ్ పల్లి
నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్ లో కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఆ
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఈ యొక్క కాడికి డ్రైవర్ గుడికల్ దాస్.
ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
బ్రహ్మాండంగా సాగుతోంది ఈ రోజు పోటీ. తర్వాతి కాడి రెడీగా ఉండాలని రావాలి. కంబైన్డ్ కాడి బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు దైవందిన గ్రామ వాస్తవులు, అలాగే గోవర్ధన్ అమరబాయి గ్రామ వాస్తవులు.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
వీరికి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. తర్వాతి కాడి వారు రెడీగా ఉండాలండి, రావాలి. ఆ
పదమూడవ రౌండ్ బాబు రైతు దాసు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీకు సమయము ముప్పై సెకండ్లు మాత్రమే. తిరిగి రెండు వందల ఇరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చును. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే.
సమ్-
రెండు వందల ఇరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు పది సెకండ్లు మాత్రమే.
ఆ, పది సెకండ్లు మాత్రమే లాగాలి దాసు. ఆ, ఆ, ఆ.
ఐదు సెకండ్లు మాత్రమే. నాలుగు, మూడు, రెండు, ఒకటి, అయిపోయింది.
సమయం పూర్తయింది. మరి తర్వాతి కాడి.